ఓం గణేశ శారదా గురుభ్యో నమః. నేటి పంచాంగం శీర్షికలో ఇరవై ఇరవై ఐదవ సంవత్సరము డిసెంబర్ నెల రెండవ తారీఖు మంగళవారం అండి. మన సంప్రదాయంలో చెప్పినట్లయితే స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనము హేమంత ఋతువు మార్గశిర మాసంలో శుద్ధ శుక్లపక్షంలో శుద్ధ ద్వాదశి మధ్యాహ్నం రెండు ఇరవై రెండు వరకు ఉంది. అశ్విని నక్షత్రం సాయంకాలం ఆరు ముప్పై తొమ్మిది వరకు ఉంది. ప వర్జ్యం మధ్యాహ్నం రెండు యాభై నుంచి నాలుగు ఇరవై రెండు వరకు, మళ్ళీ రాత్రి మూడున్నర నుంచి ఐదున్నర వరకు వర్జ్యం ఉందండి. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుంచి తొమ్మిది పన్నెండు వరకు ఉంది. మళ్ళీ రాత్రి కూడా దుర్ముహూర్తం పది నలభై నుంచి పదకొండు నలభై వరకు ఉంది. సరే, ద్వాదశి జనరల్గా మంగళవారం రెండు కూడా ఇవాళ ఏదైనా అంత పనికి మంచిది కాదని పెద్దవాళ్ళు చెప్తుంటారు. మంగళవారం జాగ్రత్తగా ఉండాలి, వాహనాన్ని నడిపేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఏంటంటే ఆయన కుజుడండి, బంగారానికి అధిపతి. ఆయన ఏంటంటే ఆధ్యాత్మిక భావాలు కలిగిస్తాడు, తర్వాత మోక్షకారకుడు. తర్వాత ఏంటంటే ఇతను కొంచెం ఇబ్బందులు కూడా పెట్టే స్వభావం కూడా. శని తర్వాత చెప్పుకోవాల్సిన వాడు కుజుడే మన జాతకాల్లో, మిగిలిన వాళ్ళందరూ అంత ఇబ్బందులు పెట్టరు. అందువల్ల ఈరోజు కూడా మనం ఆంజనేయ స్వామిని ప్రార్థించమని చెప్తుంటారు. ఈ కుజుడు శని ఇద్దరు కూడా ఎవరికి భయపడ్డా లేకపోయినా ఆంజనేయ స్వామికి దుర్గాదేవికి వీళ్ళిద్దరికి భయపడతారండి. వాళ్ళ భక్తుల జోలికి వీళ్ళు వెళ్ళరు. అందుకని ఆ ఆంజనేయ స్వామిని మంగళవారం నాడు ఆకుపూజ చేయమని, అష్టోత్తరాలు చదువుకోమని ఈ విధంగా మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఇంకొక విశేషం ఏంటంటే మార్గశిరమాస శుద్ధ ఇవాళ ద్వాదశి ఉత్తరాదినేమో హనుమద్వ్రతం చేస్తారు. ఆంధ్ర ప్రాంతంలో ఆ త్రయోదశి నాడేమో హనుమద్వ్రతం చేసి, అంటే హనుమ జయంతి కాదు కానీ ఇది ఒక హనుమదారాధన కింద ఇలా మార్గశిర మాసంలో చేసేటువంటి సాంప్రదాయం మన ప్రాంతాల్లో ఉందండి. ఎలాగో ఆంజనేయ స్వామికి ఇష్టం, ఇటు మంగళవారం కాబట్టి ఈరోజు తప్పకుండా హనుమత్ దేవాలయాలు దర్శించండి. దానివల్ల మీకు శ్రేయస్సు కలుగుతుంది. హనుమాన్ చాలీసా చదువుకోండి. అసలు కొంతమంది కంఠస్థం చేసి రోజు కూడా హనుమాన్ చాలీసా స్నానం చేయగానే చదువుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి. మనకి ఏదైనా భయం వేసినా, మనకి ఏదైనా కష్టాలు వచ్చినా హనుమాన్ చాలీసా చదువుకుంటే మంచిది. ఇంకా వారం కుజుడికి ఇదైంది కాబట్టి మీరు వీలైతే అప్పులు ఏమైనా ఇబ్బందిగా ఉన్నట్లయితే రుణవిమోచన అంగారక స్తోత్రం అని ఐదారు శ్లోకాలండి. అది మనం రో ఈ మంగళవారం నాడు స్నానం చేయంగా చదువుకుంటే అప్పుల నుంచి కూడా మనకి కొంత విముక్తి. అప్పులే కాదండి, అప్పులు లేని వాళ్ళు చదువుకుంటే వాళ్ళు అప్పులు చేయకుండా సుఖమైన జీవితాన్ని గడుపుతారని పెద్దవాళ్ళు చెప్తారు. అందువలన ఈ రుణ విమోచన అంగారక స్తోత్రం కూడా ఈరోజు చదువుకోవటం మంచిదండి. అందువల్ల వీటిని మీరు పాటించినట్లయితే ఈరోజు మీకు ఇబ్బంది.